హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ బొమ్మరిల్లోని ఆసపోతుకు అవ్వ శాస్తి అనే ఒక చిన్న కథను వినేద్దామండి. పూర్వం రష్యాలోని ఒక గ్రామంలో పేరు మోసిన సోమరిపోతు ఒకడుండేవాడు. వాడికి తెలివితేటలైతే ఉన్నాయి, కానీ కష్టపడి పని చేసుకుని పొట్టపోసుకోవటం అంటే సుతమాను ఇష్టముండేది కాదు. వాడు ఏ చెట్టు నీడనో వెల్లగిలా పడుకొని శ్రమ చేయకుండా జనాన్ని మోసగించి బతకటం ఎలాగా అని ఆలోచిస్తూ ఉండేవాడు. వాడికి ఒక రోజున మంచి ఉపాయం ఒకటి తోచింది. ఒక తోలు సంచి తీసుకుని అందులో రెండు గోధుమ గింజలు వేసి సంచి బాగా ఉబ్బి కనిపించేలాగా గాలి ఊదాడు. తర్వాత దాన్ని భుజాన వేసుకుని పొరుగురు వెళ్ళాడు. ఆ ఊళ్ళో అతి మెతక మనిషి, అమాయకుడు ఎవరో ఆచూకీ తీశాడు. ఆ ఇంటికి వెళ్ళి భుజాన ఉన్న తోలు సంచిని ఇంటి ముందునున్న కోళ్లగూడు ముందు ఉంచి లోపల ఉన్న వాళ్లను దాహంగా ఉంది, కాసిన మంచినీళ్లు ఇస్తారా అని అడిగాడు. ఇంటి యజమాని సోమరిపోతును లోపలికి రమ్మని మంచినీళ్ళిచ్చాడు. అతడు మంచినీళ్లు తాగి బయటికి వస్తూనే పెద్ద కేక పెట్టి నెత్తి నోరు బాదుకుంటూ, నేను నాశనం అయిపోయాను, సర్వనాశనం అయిపోయాను, నా గోతముడు గోధుమలు కోళ్లు తినేసినాయి అన్నాడు. ఇంటి యజమాని ఆ కేక విని బయటికి వచ్చాడు. సోమరిపోతు సంచిని ఇంటి ముందు పెట్టిపోగానే అక్కడ ఉన్న కోళ్లు అందులో ఏవో గింజలున్నాయనుకొని ముక్కలతో పొడిచినాయి. సంచికి చిల్లులు పడి లోపల ఉన్న గాలి అంతా పోయి అది నేలని కరుచుకున్నది. ఇంటి యజమాని సోమరిపోతును సముదాయిస్తూ, బాబు విచారించకు, నీకు జరిగిన నష్టానికి నీకు నచ్చిన కోడినొకదాన్ని తీసుకుని పో అన్నాడు. సోమరిపోతు అక్కడ ఉన్న కోళ్లలో బాగా లావుగా ఉన్నదాన్ని ఒకదాన్ని తీసుకొని బయలుదేరాడు. గ్రామం మధ్యలో అతడికి ఒక పెద్ద ఇల్లు, దాని ముందు తిరుగాడుతున్న గొర్రెలు కనిపించినాయి. సోమరిపోతు సంచిని ఆ గొర్రెల దాపులో పెట్టి మొదట ఇంట్లో అడిగినట్లే ఆ ఇంట్లోనూ మంచినీళ్ళు అడిగాడు. ఇంటి యజమాని ఇచ్చిన నీళ్లు తాగి గడప దాటి బయటికి వస్తూనే సోమరిపోతు పెద్దగా కేకబెట్టి, నేను దివాలా తీసిపోయాను, నాశనం అయిపోయాను, నా కోడిని గొర్రెలు తొక్కి చంపేశాయి అంటూ అరిచాడు. ఇంటి యజమాని ఏం జరిగిందా అని ఆశ్చర్యపోతూ బయటికి వచ్చాడు. గొర్రెలు తమలో తాము పోట్లాడుకుంటూ సోమరిపోతు ఆ దాపుల్లో పెట్టిపోయిన కోడి ఉన్న సంచి మీద వచ్చిపడి దాన్ని నలగదొక్కినాయి. ఇంటి యజమాని సోమరిపోతును బుజ్జగిస్తూ, బాబు కోడి పోయిందని విచారించకు, నా గొర్రెల్లో నీకు నచ్చిన దాన్ని ఎత్తుకుపో అన్నాడు. సోమరిపోతు గొర్రెల్లో బాగా బలిసిన దాన్ని తీసుకుని మళ్ళీ బయలుదేరాడు. వాడికి గ్రామం ఆ చివర ఒక పెద్ద భవంతి, దాని ముందు కట్టేసి ఉన్న కొన్ని ఎద్దులు కనిపించాయి. మంచినీళ్ల పేరుతో సోమరిపోతు గొర్రెను ఆ ఎడ్ల దగ్గర వదలటం, ఎడ్లు గొర్రెపోతును కుమ్మి చంపటం జరిగింది. ఆ భవంతి యజమాని కూడా మంచివాడు కావటం వల్ల సోమరిపోతు ఏడుపు పెడబొబ్బలు మానేందుకు గాను గొర్రెకు బదులుగా ఓ ఎద్దునిచ్చి సాగనంపాడు. సోమరిపోతుకు తన తెలివితేటలపై ఎక్కడా లేని గర్వం ఏర్పడిపోయింది. ఆ రాత్రికి రాత్రి పక్క గ్రామానికి పోయి ఆ ఊరి జమీందారు గారి ఇంటిలో ఆశ్రయం అడిగాడు. ఎద్దుని వారి గొడ్లపాకలో కట్టేశాడు. ఆ జమీందారుకు పెళ్ళీడుకొచ్చిన ఏడుగురు కుమార్తెలున్నారు. వాళ్ళలో ఆఖరి అమ్మాయికి పశు సంపద అంటే మంచి ఇష్టం. తనే స్వయంగా ప్రతి పశువుకి ఉలవలు దానా పెట్టడం ఆమెకు అలవాటు. ఆ పని సేవకులు చేస్తారని జమీందారు ఎంత చెప్పినా వినేది కాదు.
తమ పాకలో మరో కొత్త ఎద్దు ఉండటం చూసి ఆమె ఆ ఎద్దుకు కూడా దానా బుట్ట తయారు చేసింది. అదంతా పసిగట్టిన సోమరిపోతు తన ఎద్దుకు కేటాయించిన దానా బుట్టలో చాటుగా నాము కలిపాడు. అది తిన్న ఎద్దు పొట్ట ఉబ్బి పారుకుని తెల్లవారేసరికి చచ్చి ఊరుకుంది. సోమరిపోతు గొల్లుమని ఏడవటం ప్రారంభించాడు. అలాంటి ఎద్దు ఈ భూమి మీద ఇంకా పుట్టలేదని, ఎంత నష్టపరిహారం ఇచ్చినా ప్రయోజనం లేదని మొరాయించాడు. జమీందారుకు ఏమి చేయడానికి పాల్పోలేదు. తగని పనికి బయలుదేరినందుకు అతడికి చిన్న కూతురిపై పట్టరాని కోపం కలిగింది. ఎద్దుకు బదులుగా తన కూతుర్ని తీసుకుని పొమ్మని సోమరిపోతుకి తన ఆఖరి కూతుర్ని ఇచ్చేశాడు. ఆ అందగత్తెను చూస్తే ఎవరు మోహించేస్తారోనని సోమరిపోతు ఆమెను సంచిలో కూర్చోబెట్టుకుని ఆ సంచిని భుజాన వేసుకుని బయలుదేరాడు. దారిలో చీకటి పడేసరికి ఓ అవ్వ ఇంటిలో మకాం వేశాడు. అవ్వ దగ్గర అతడు ఏదీ ఆశించలేదు గనుక ఆమె అమాయకురాలవునో కాదో అతడు ఆచూకీ తీయలేదు. నిజానికి అవ్వ మహాదేవాంతకురాలు. ఆ సంచిలో ఏముంది నాయనా అని సోమరిపోతును అడిగిందామె. కుక్క నలుగురిని చూస్తే అరుస్తుంది, అందుకని సంచిలో వేసి మూత పెట్టాను అన్నాడు సోమరిపోతు. ప్రయాణం అలసట వల్ల అతడికి ఆ రాత్రి మంచి నిద్ర పట్టింది. సంచిలో వేస్తే కుక్క అంత గుంభనంగా ఉండదని అవ్వ తెలుసు. సోమరిపోతు పడుకోగానే అవ్వ సంచి విప్పి చూసింది. ఒక అమాయకురాలైన యువతి ఏడుస్తూ సంచిలో కనిపించింది. ఆమె పక్క ఊరి జమీందారు కూతురని అవ్వ గ్రహించింది. జమీందారు కూతురి ద్వారా సంగతి తెలుసుకుని, నిన్ను కాజేయటం కోసం ఆ వెధవ వాడి ఎద్దుకు ఏదో పెట్టి ఉంటాడు, వీడి సంగతి నేను చెబుతానుండు అని అవ్వ జమీందారు కూతుర్ని ఇంటికి పంపేసి తన ఇంటికి కాపలాగా ఉన్న కుక్కను సోమరిపోతు సంచిలో పెట్టి మూత కట్టి వేసింది. తెల్లవారుతూనే సోమరిపోతు నిద్రలేచి అవ్వకు వెళ్ళొస్తానని చెప్పి సంచి భుజాన వేసుకుని తన గ్రామం కేసి బయలుదేరాడు. వాడి ఆనందానికి హద్దుల్లేవు. వాడు ఏవో లొల్లాయి పదాలు పాడుతూ అంత తేలిగ్గా దొరికిన అంత చక్కని జమీందారు కూతుర్ని ఒకసారి చూద్దామనుకున్నాడు. సంచి భుజం మీద నుంచి, ఓహో, నాకు కాబోయే చుక్కల్లోని చందమామ లాంటి పెళ్ళామా, ఒక్కసారి బయటికి రా, చూసి ఆనందిస్తాను అంటూ సంచి మూతకట్టు విప్పాడు. మరుక్షణం మహాభయంకరమైన కాపలా కుక్క అరుస్తూ సంచిలోంచి బయటికి దూకి సోమరిపోతూ ముక్కు కొరికింది. వాడు చావు కేకలు పెడుతూ వెనుదిరిగి చూడకుండా తన గ్రామం కేసి పరిగెత్తాడు. మళ్ళీ ఎన్నడూ వాడు పనికిరాని ఆలోచన చేయలేదు. కథ బాగుంది కదండి, కుక్క కాటుకు చెప్పు దెబ్బలాగా. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి, బాయ్ బాయ్.